Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఈ తులసి ఎప్పటికీ తప్పు చేయకుండా ఉండాలంటే ఈ తులసికి జీవితాంతం గుర్తు ఉండే శిక్ష వేయాలి అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. విశాలాక్షి, నేను ఇప్పుడే వస్తాను అని బామ్మ కిచెన్లోకి వెళ్ళి అట్లకాడను ఎర్రగా కాల్చుకొని బయటికి వస్తుంది. తులసి చేతిని బలవంతంగా లాక్కొని తులసి చేతిపై అట్లకాడతో వాత పెడుతుంది. ఇక తులసి నొప్పితో విలవిల్లాడిపోతూ ఉంటుంది. ఇక ఎప్పుడైనా ఇలాంటి పని చేయాలంటే ఈ తులసికి ఇప్పుడు అట్లకాడతో పెట్టిన వాత జీవితాంతం గుర్తుంటుంది విశాలాక్షి, ఇలాంటి శిక్ష వేయాలి అని చెప్పి బామ్మ అంటుంది. ఇదిగో తులసి, చెప్తున్నా విను, నా కూతురి కాపురంలో వేలు పెట్టావో ఈసారి నువ్వు ఇంట్లో కూడా ఉండవు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక తులసి నొప్పితో విలవిల్లాడుతూ ఉంటే అందరూ కూడా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక తులసి నొప్పితో బాధపడుతూ ఉంటుంది. ఖుషి పాప తులసిని చూసి, తులసి ఏంటి తులసి, వీళ్ళు ఎందుకు తులసి నిన్ను ఇలా ఏడిపిస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఖుషి, ఇక్కడ జరిగిందేది కూడా నీ ఫ్రెండ్కి చెప్పొద్దమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, నీ చేతికి ఆయింట్మెంట్ రాస్తా రామ్మా అని చెప్పి ఖుషి తులసి చేతికి ఆయింట్మెంట్ రాస్తూ ఉంటే, ఖుషి నేను రాసుకుంటానులే, నువ్వు వెళ్ళి చదువుకో అని చెప్పి తులసి అంటుంది. ఇక మరోవైపు సేనయ్య ఫోన్ తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఫోన్ తీసుకెళ్ళి వెంటనే ఆ పోలీస్ ఆఫీసర్కి ఇవ్వాలి. ఆ పోలీస్ ఆఫీసర్ ఫోన్ లేకపోతే నన్ను అరెస్ట్ చేస్తా అన్నారు. నేను డబ్బు మనిషిని కాదు, ఫోన్ అమ్ముకునే మనిషిని కాదు, నిజాయితీ గల మనిషినని ఆ పోలీస్ ఆఫీసర్కి తెలియచేయాలి అని చెప్పి సేనయ్య మనసులో అనుకొని ఫోన్ తీసుకొని అలా వెళ్తూ ఉంటాడు. అప్పుడే జైనందన్ మనుషులు సేనయ్యను వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. అప్పుడు సేనయ్య ఆ రౌడీలకు కనిపిస్తాడు. రేయ్ అదిగోరా, వాడు అటు నడిచి వెళ్తున్నాడు చూడు, వాడి చేతిలో ఫోన్ కూడా ఉంది, పదరా, వాణ్ణి ఏం చేసైనా ఫోన్ తీసుకురామని మన బాస్ చెప్పారు కదా, వాణ్ణి చూస్తుంటే ఫోన్ ఇచ్చేలా లేడు, వాణ్ణి గుద్దేద్దాంరా, ఉంటే ఉంటాడు, చస్తే చస్తాడు, వాడి దగ్గరున్న ఫోన్ తీసుకొని పారిపోదాం అని చెప్పి రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు. సరే అన్నా అని చెప్పి పక్కనున్న రౌడీ చెప్పడంతో అయితే వాణ్ణి గుద్దేరా అని చెప్పి రౌడీ చెప్తూ ఉంటే ఇక సేనయ్యను కారుతో గుద్దుతారు. ఇక సేనయ్య వెళ్ళి అంత దూరాన పడతాడు. సేనయ్య తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది. ఇక అక్కడికక్కడే సేనయ్య స్పృహ కోల్పోతాడు. సేనయ్య స్పృహ కోల్పోగానే రౌడీలిద్దరూ సేనయ్య దగ్గరకు వెళ్ళి సేనయ్యను వెతుకుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళకు ఫోన్ దొరుకుతుంది. ఫోన్ తీసుకొని, అన్నా త్వరగా వెళ్దాం పదన్నా, ఎవరైనా చూస్తే మనమే యాక్సిడెంట్ చేశామని పోలీసులకు చెప్తారు అని చెప్పి పక్కనున్న రౌడీ చెప్పడంతో ఇక సేనయ్య దగ్గర ఉన్న ఫోన్ తీసుకొని రౌడీలు బయటికి వచ్చేస్తారు. ఇక సేనయ్య రక్తపు మడుగులో అలానే ఉంటాడు. మరోవైపు రౌడీలు ఫోన్ తీసుకొని ఈ ఫోన్ కోసం అన్న అంత డబ్బులు అతనికి ఎందుకు ఇచ్చినట్టు, ఈ ఫోన్లో ఏముండుంటుంది అని చెప్పి రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు. మనకెందుకురా, మనకిస్తా అన్న డబ్బులు మన చేతికొస్తే అంతే చాలు, ఫోన్ని మన సారికి అప్పచెప్దాం అని రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రౌడీలు వెంటనే జయనందన్కి ఫోన్ చేస్తారు. ఏంట్రా ఆ ఫోన్ దొరికిందా లేదా, ఆ ఫోన్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను కదా అని చెప్పి జయనందన్ రౌడీలను అడుగుతూ ఉంటాడు. అన్నా కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, ఫోన్ ఇప్పుడు మా చేతుల్లోనే ఉంది, ఫోన్ తీసుకొని పారిపోతున్న ఆ పెద్ద ఆయన్ను కారుతో గుద్దేశామన్నా అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. చచ్చాడా బ్రతికాడా అని జయనందన్ అడుగుతూ ఉంటే తెలీదన్నా, స్పృహలో లేడు, రక్తం మాత్రం బాగా కారుతుంది అని చెప్పి రౌడీలు అంటారు. సరే అక్కడ అస్సలు ఒక్క నిమిషం కూడా ఉండొద్దు, ఫోన్ తీసుకొని త్వరగా బయటపడండి, లేకపోతే మీరే యాక్సిడెంట్ చేసినట్టు పోలీసులకు తెలిసిపోతుంది అని జయనందన్ అంటాడు. అన్నా ఎప్పుడూ అక్కడి నుంచి వచ్చేసామన్నా, పక్కకొచ్చే నీకు ఫోన్ చేస్తున్నా అని రౌడీలు చెప్తూ ఉంటారు. సరే ఫోన్ తీసుకొని నేను చెప్పిన లొకేషన్కి రండి అని చెప్పి జయనందన్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక అందరూ కూడా భోజనం కోసం డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తారు. భోజనం వడ్డించడానికి ఇంట్లో పెద్ద పని మనిషి తులసి ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. చేతికి గాయమైంది కదత్తయ్య, కూర్చొని ఉంటుంది రూమ్లో అని చెప్పి విశాలాక్షి చెప్తూ ఉంటుంది. అంత చిన్న గాయానికే రూమ్లో రెస్ట్ తీసుకుంటే ఎలా విశాలాక్షి, దాన్ని పిలు అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. ఏయ్ తులసి తులసి అని చెప్పి విశాలాక్షి పిలుస్తూ ఉంటే తులసి కిందికి వస్తుంది. ఏంటి రూమ్లో కూర్చుంటే ఎలా, ఇంట్లో అందరికీ వడ్డించవా అని చెప్పి విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. వస్తున్నానత్తయ్య అని చెప్పి తులసి వెళ్ళి అందరికీ కూడా భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా భోజనం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తరువాత ఖుషి నీకు కూడా భోజనం పెడతారామ్మా అని చెప్పి తులసి పిలుస్తూ ఉంటుంది. వద్దు తులసి అని చెప్పి ఖుషి చెప్తుంది. కొంచెం తినమ్మా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటే వద్దు ఆకలిగా లేదు అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. సరే వెళ్ళి పడుకో అని చెప్పి తులసి చెప్తుంది. ఇక తులసి భోజనానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటుంది. తులసి చేతికి గాయం ఉండటం వల్ల భోజనం చేయకుండా అలానే భోజనం వైపు చూస్తూ తన చేతికున్న గాయం చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే సిద్ధు బయట నుంచి వస్తాడు. తులసి నువ్వు ఇంకా భోజనం చేయలేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మీరు కూడా కూర్చోండి వడ్డిస్తాను అని చెప్పి తులసి అంటుంది. పర్వాలేదు తులసి, నువ్వు భోజనం చేస్తున్నావు కదా చెయ్యి, నాకు నేను వడ్డించుకుంటాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక సిద్ధు కూడా తులసి పక్కనే కూర్చొని భోజనం వడ్డించుకుంటూ ఉంటాడు. తులసి అన్నం తినలేక ఇబ్బంది పడుతూ ఉంటే సిద్ధు తులసి వైపు చూసి, తులసి నీ చేతికేమైంది, ఎందుకు అన్నం తినటానికి ఇబ్బంది పడుతున్నావు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఏం కాలేదు అని చెప్పి తులసి అంటుంది. నిజం చెప్పు తులసి, నీ చేతికేమైంది అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. కిచెన్లో వంట చేసుకుంటూ అన్నిట్లో వేలు పెట్టిందిరా, అందుకే చెయ్యి కాలినట్టుంది అని చెప్పి విశాలాక్షి అంటుంది. తులసి అమ్మ చెప్పేది నిజమా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును అని చెప్పి తులసి అంటుంది. ఇంకొకసారి అలాంటి పనులు చేయకు తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. సరే అండి అని చెప్పి తులసి అంటుంది.
నీ చేతికి గాయం బాగా అయినట్టుంది తులసి, నీకు నేను అన్నం తినిపిస్తాను అని చెప్పి సిద్ధు తులసికి అన్నం తినిపిస్తాడు. ఇక తులసి అన్నం తినటం పూర్తవగానే తులసిని తీసుకొని రూమ్లోకి వెళ్తాడు. రా తులసి, నీ చేతికి ఆయింట్మెంట్ రాస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. పర్వాలేదు తగ్గిపోతుంది అని చెప్పి తులసి అంటుంది. ప్లీజ్ తులసి నా కోసం రా అని చెప్పి సిద్ధు అంటాడు. సరే మీరు వెళ్ళండి వస్తాను అని చెప్పి తులసి అంటుంది. ఇక సిద్ధు రూమ్లోకి వెళ్ళి తులసికి డ్రెస్సింగ్ చేయటం కోసం ఆయింట్మెంట్ తీసుకుంటూ ఉంటాడు. అప్పుడు ఖుషి లేచి కూర్చొని, ఫ్రెండు తులసి చెయ్యి చూసావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును ఖుషి, తులసికి డ్రెస్సింగ్ చేయడం కోసమే కాటన్ ఆయింట్మెంట్ తీసుకున్నాను అని చెప్పి సిద్ధు అంటాడు. పాపం ఫ్రెండు, తులసిని అందరూ కలిసి ఏడిపిస్తున్నారు అని చెప్పి ఖుషి అంటుంది. ఖుషి ఏం చెప్తున్నావు నువ్వు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అదేంటి ఫ్రెండు, తులసి చేతికి గాయం ఎలా అయిందో నీకు తెలీదా అని చెప్పి ఖుషి అడుగుతూ ఉంటుంది. ఎలా అయింది ఖుషి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఫ్రెండు, తులసి నీకు ఈ విషయం చెప్పొద్దంది, కానీ తులసి బాధను చూడలేక చెప్పేస్తున్నాను. తులసి చేతిపై బామ్మ వాత పెట్టింది అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. ఖుషి నువ్వు చెప్పేది నిజమమ్మా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును ఫ్రెండు, హరీష్ మామయ్యను తులసి అమ్మ ఇంటికి తీసుకొచ్చిందని చెప్పి బామ్మ అట్లకాడ కాల్చి తులసి అమ్మ చేతిపై వాత పెట్టింది అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధు కోపంగా కిందికి వచ్చి నానమ్మ నానమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏంట్రా సిద్ధు ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి బామ్మ బయటికి వచ్చి అడుగుతూ ఉంటుంది. తులసి చేతిపై అట్ల కడతో వాత పెట్టావా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఏంట్రా మీ నానమ్మనే ఎదిరించే అంతటి వాడివైపోయావా అని చెప్పి విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పండి, తులసి చేతిపై వాత పెట్టింది మీరేనా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును పెట్టాను, నా మనవరాలు కీర్తి కాపురంలో వేలు పెట్టాలని చూస్తుంది, ఇంకొకసారి నా మనవరాలు కీర్తి జోలికి రాకుండా ఉండాలని వాత పెట్టాను అని చెప్పి బామ్మంటుంది. వేలు పెట్టిందంటే తులసి ఏం చేసింది, వాళ్ళిద్దరిని విడదీయాలని చూసిందా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. విడదీయాలని చూస్తే మేమెందుకంటాంరా, వాళ్ళిద్దరిని కలిపే ప్రయత్నం చేస్తుంది అని చెప్పి బసవరాజు అంటాడు. భార్యాభర్తని కలపడం తప్పు కాదు కదా నానా, భార్యాభర్తని విడదీయాలనుకోవడం తప్పు అని చెప్పి సిద్ధు అంటాడు. ఆ హరీషు నా కూతుర్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేశాడ్రా, అలాంటి హరీష్తో మళ్ళీ నా కూతుర్ని ఎలా పంపిస్తాను అని చెప్పి బసవరాజు అంటాడు. ఓ తులసి హరీష్ని కీర్తిని కలపాలని చూసిందని చెప్పి తులసి చేతిపై వాత పెట్టారా, మరి నేను కూడా హరీష్ని కీర్తిని కలపాలనుకుంటున్నాను, నాకెలాంటి శిక్ష వేస్తారు? ఓ నేను మీ కొడుకుని, నాకు మీరు శిక్ష వెయ్యరు కదా, నాకు నేనే శిక్ష వేసుకుంటాను అని చెప్పి సిద్ధు కిచెన్లోకి వెళ్ళి స్టవ్ ఆన్ చేసి తన చేతిని స్టవ్ మీద పెడతాడు. ఒరే సిద్ధు చెయ్యి కాలుతుందిరా, ప్లీజ్ రా చెయ్యి తీరా అని విశాలాక్షి అంటూ ఉంటుంది. తులసికి చెయ్యి కాలుతుందని ఆలోచించలేదమ్మా, తులసి చెయ్యి అయితే ఒకటి, నా చెయ్యి అయితే ఒకటమ్మా అని చెప్పి సిద్ధు అంటాడు.
ఒరే సిద్ధు, పిచ్చి పట్టిందా ఏంట్రా? ఆ తులసి కోసం ఇలా చేస్తున్నావు, చెయ్యి కాలిపోతుందిరా అని విశాలాక్షి సిద్ధు చేతిని పక్కకు లాగేస్తుంది. చూసారా అత్తయ్య గారు, సిద్ధు చెయ్యి ఎంతలా కాలిపోయిందో అని చెప్పి విశాలాక్షి ఏడుస్తూ ఉంటుంది. వెళ్ళి త్వరగా ఆయింట్మెంట్ తెచ్చి వాడి చేతికి రాయవే అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. ఇక విశాలాక్షి వెళ్ళి ఆయింట్మెంట్ తీసుకొచ్చి సిద్ధు చేతికి రాయబోతూ ఉండగా, నువ్వు రాయాల్సింది నా చేతికి కాదు తులసి చేతికి అని చెప్పి సిద్ధు అంటాడు. రే సిద్ధు, పిచ్చి పట్టిందా ఏంట్రా అని చెప్పి బసవరాజు అంటాడు. తులసి చేతికి ఆయింట్మెంట్ రాస్తేనే నేను రాపించుకుంటాను అని చెప్పి సిద్ధు అంటాడు. విశాలాక్షి, వాడు మొండోడు, ఎంత చెప్పినా కూడా వినేలా లేడు, ముందు వెళ్ళి ఆ తులసి చేతికి ఆయింట్మెంట్ రాయ్ అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక విశాలాక్షి కోపంగా తులసి దగ్గరకు వెళ్ళి తులసి చేతికి గట్టి గట్టిగా ఆయింట్మెంట్ రాస్తూ ఉంటుంది. తులసి నొప్పితో విలవిల్లాడిపోతూ ఉంటుంది. సిద్ధు అదంతా చూసి, అమ్మా నువ్వు రాస్తున్న ఆయింట్మెంట్ వల్ల తులసి గాయం తగ్గట్లేదు, తులసికి నొప్పి ఎక్కువ అవుతుంది, ఆ ఆయింట్మెంట్ ఇలా ఇవ్వు అని చెప్పి సిద్ధు ఆయింట్మెంట్ తీసుకొని తులసి చేతికి రాస్తూ ఉంటాడు. ఇక సిద్ధు తులసికి ఆయింట్మెంట్ రాస్తూ ఉంటే తులసి సిద్ధు వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక సిద్ధు కూడా తులసి వైపు చూస్తూ ఉంటాడు. ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. తులసి, నేను ఈ ఇంటికి నిన్ను తీసుకొచ్చి ఇబ్బంది పెడుతున్నాను, నన్ను క్షమించు తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. సారీ అండి, నేనే మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను. నేను మిమ్మల్ని దూరం పెట్టినా కూడా మీరు నా గురించి ఆలోచిస్తున్నారు, నేనే మీకు thanks చెప్పాలి అని తులసి అంటుంది. ఇన్ని రోజులకైనా నన్ను నా ప్రేమను అర్థం చేసుకున్నావు, సంతోషంగా ఉంది తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. పద తులసి, ఖుషి ఒంటరిగా ఉంది, ఖుషి దగ్గరకు వెళ్దాం అని చెప్పి సిద్ధు తులసి ఇద్దరూ కలిసి రూమ్లోకి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు జయనందన్ దగ్గరకు రౌడీలు వచ్చి, అన్న ఇదిగో నా ఫోన్ అని చెప్పి ఇస్తూ ఉంటారు. ఇక జయనందన్ ఫోన్ చూసి, thanks రా ఈ ఫోన్ తెచ్చిచ్చినందుకు, మీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఈ చెక్ మీద రాసుకోండి అని చెప్పి జయనందన్ చెక్ని రౌడీలకి ఇస్తాడు. Thank you boss అని చెప్పి రౌడీలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఒరే విశ్వ, ఈ ఫోన్ ఇక నా చేతికి చిక్కింది, ఇక నిన్ను ఎవ్వరూ కాపాడలేవర్రా అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ ఫోన్ని ఏం చేస్తే పోలీసులకు ఆనవాళ్లు దొరకకుండా ఉంటాయి అని చెప్పి జయనందన్ ఆలోచించి ఈ ఫోన్ని కాల్ చేయాలి అని చెప్పి జయనందన్ మనసులో అనుకుని ఇంటికి వస్తాడు. జాను జాను అని చెప్పి పిలుస్తూ ఉంటే ఏంటి సార్ అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. జాను నీకొక సర్ప్రైజ్ అని చెప్పి జయనందన్ అంటాడు. ఏంటి సార్, ఇందాకల కింద పడేశారు, మరోసారి కింద పడేస్తారా ఏంటి అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. సారీ జాను, చిన్న డిస్టర్బెన్స్ వల్ల నిన్ను అలా వదిలి వెళ్ళాను అని చెప్పి జయనందన్ అంటాడు. రా జాను, నీకు సర్ప్రైజ్ అని చెప్పాను కదా అని చెప్పి జయనందన్ అంటాడు. ఇక జయనందన్ ఒక ఎర్రటి క్లాత్ తీసుకొచ్చి దానిలో ఉప్పు, నిమ్మకాయలు, మిరపకాయలు అలాగే విశ్వ ఫోన్ కూడా పెట్టి మూట కట్టేస్తాడు. జాను రా జాను అని జయనందన్ జానుని తీసుకుని బయటికి వస్తాడు. ఏంటి సార్ పట్టపగలు క్యాంపైలు ఏర్పాటు చేశారు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. నీకు నాకు ఏదో దిష్టి తగిలినట్టు అనిపిస్తుంది జాను, అందుకే దిష్టి తీసుకోవడం కోసం క్యాంపైర్ అరేంజ్ చేశాను, ఇలా రా, ఇలా నుంచో.
అని జయనందన్ జానుకి దిష్టి తీస్తాడు. జాను, దీన్ని నీ చేతులతో ఈ క్యాంపైర్లో వెయ్యి అని చెప్పి జయనందన్ అంటాడు. ఇక ఆ దిష్టి తీసిన మూటను క్యాంపైర్లో వేసి జయనందన్ నిప్పు అంటించబోతూ ఉండగా పోలీస్ ఆఫీసర్ సడన్గా వచ్చి ఆగండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి మేడం ఇలా వచ్చారు, విశ్వ ఫోన్ దొరికిందా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. విశ్వ ఫోన్ మీ ఇంట్లోనే ఉన్నట్టు సిగ్నల్స్ ట్రేస్ చేస్తే తెలుస్తుంది అని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటుంది. విశ్వ ఫోన్ మా ఇంట్లో ఉందా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఇదేంటి సడన్గా వీళ్ళ ఎంట్రీ అని చెప్పి జయనందన్ కంగారు పడుతూ ఉంటాడు. ఎస్, విశ్వ ఫోన్ మీ ఇంట్లోనే ఉన్నట్టు సిగ్నల్స్ ట్రేస్ చేస్తే తెలిసింది అని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటుంది. మిస్టర్ జై, నిన్ను చెక్ చేయాలి అని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటే జయనందన్ కంగారు పడుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.